హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు నేను తయారు చేసిన రెసిపీ ఏంటంటే కాకరకాయతోటి కారపొడి అండి. అమ్మో కాకరకాయ చేదుగా ఉంటుందేమో అని అనుకోకండి, ఏమీ చేదు ఉండదు. హెల్త్కి కూడా మంచిది ఇది. ఇలా అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరనమాట. చేదు అనేది కూడా అస్సలు ఉండదు. అందుకే నేను కూడా తయారు చేసి తిని టేస్ట్ ఎలా ఉందో చూసాకనే మీకు నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను అనమాట. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం, చేయమని అడిగి మరీ చేయించుకుని తిన్నారండి ఇది. అప్పటికప్పుడు నేను రెడీ చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అరకప్పు పల్లీలు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నూనె ఏం వేయకూడదు. ఇవి కొంచెం వేగిపోతాయి చూసారా. వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకుందాము. తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఆ వేడికి తొందరగా వేగిపోతాయి నువ్వులు కదా. వేగిపోయిన తర్వాత వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ వేసుకుని కాకరకాయలు వేయించుకోవాలండి. ఇవైతే ఒక మూడు కాకరకాయలు అనమాట, కొంచెం పెద్ద కాకరకాయలు ఉంటాయి కదా అవి. కాకరకాయ ముక్కల్ని పైన కొంచెం పీలింగ్ చేసుకుని కట్ చేసుకోండి. మరి వెంటనే వేగిపోయేలా కాకుండా స్టవ్ కొంచెం మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. ఇలా వేగితేనే ఇది చేదు అనేది అసలు ఉండదండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి కాకరకాయ ముక్కలు. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఎర్రగా రావాలి, అలా వేయించుకోవాలి. అలాగని మాడిపోకుండా చూసుకోండి. నేనైతే ఒక మూడు కాకరకాయలతోటి ఇలా పౌడర్ తయారు చేశాను అనమాట. ఇవి కూడా వేగిపోయండి, తీసేసి ఒక ప్లేట్లోకి చల్లారనిద్దాము. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసేసుకుని వేయించుకోవాలి. ఒక కప్పు కరివేపాకు అండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కరివేపాకు. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇలా బాగా డ్రై అయిపోవాలి, అది కూడా క్రిస్పీగా అయ్యేలాగా వేయించేసుకోవాలి. అదే ఆయిల్లో వేసేసుకోవచ్చండి, మళ్ళీ ఆయిల్ ఏం మార్చక్కర్లేదు. ఇది కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కూడా బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటూ మనం పొడి చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ఇలా రోట్లో చేసుకుంటే వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకుంటూ ఎక్కువగా మెత్తగా అయిపోకుండా బరకగా ఉండేలాగా పౌడర్ చేసుకోవాలి. ముందుగా పల్లీలు, నువ్వులు వేసుకోవాలి. ఇవి కొంచెం పౌడర్ చేసుకుందాము. ఇటువంటి పొడులైతే మిక్సీలో కంటే ఇలా కలవంలో కానీ రోట్లో కానీ దంచుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటాయండి. కొంచెం టైం పడుతుంది కానీ ఓపికగా చేసుకుంటే టేస్ట్ అయితే ఇదే బాగుంటుంది. ఇలా పౌడర్ అయిపోయాక ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. సరిపడినంత సాల్టు, ఒక టీ స్పూను జీలకర్ర, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం సేపు మొత్తం అంతా నలగనివ్వాలి.
అలాగే వెల్లుల్లిపాయ కూడా ఒక పాయ అయితే పడుతుంది ఇందులో. మొత్తం పొట్టు తీసేసి వేసుకోవాలి. పచ్చివే వేయాలండి, వేయించకూడదు. ఇవి కూడా కొంచెం నలిగిపోవాలి. మొత్తం ఇంత ఇలా బరకగా రెడీ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ముందు కరివేపాకు చల్లారిపోయి క్రిస్పీగా అయిపోయింది. కరివేపాకు అలాగే వేయించి పెట్టుకుని చల్లారిపోయిన కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఈ కాకరకాయ ముక్కలు కరివేపాకు వేసిన తర్వాత బాగా మెత్తగా పౌడర్ చేసుకోకూడదు, కొంచెం సేపు అంతా మిక్స్ అయితే సరిపోతుంది. అలా అయితేనే కాకరకాయ పౌడర్ టేస్ట్ బాగుంటుందండి. ఇలా అంతా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. చింతపండు అది ఏం వేయన వేయనవసరం లేదు. ఇలా ఒకసారి కలుపుకొని ఇంకొంచెం సేపు పొడి చేసుకోవాలి. ఇలా కాకరకాయ పొడి చేసి పెట్టుకుంటే ఒక నెలల వరకు వాడుకోవచ్చండి, ఏం పాడవదు. ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అలా కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే కాకరకాయ పొడి రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఉంటే సరిపోతుంది. మంచి టేస్టీ టేస్టీగా కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఇలా వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకుని అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో నేనైతే మాటల్లో చెప్పలేనండి. మీరు కూడా ట్రై చేసి చూస్తే ఎలా వచ్చిందో మీరే బాగుందని చెప్పి నాకు కామెంట్ పెడతారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే Gana Sri Recipes ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.